Hello hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు రెసిపీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అవునండి, ఇవి ఇంట్లోనే చేసినవి, ఒకసారి చూడండి ఎంత క్రిస్పీగా చక్కగా ఎంత బాగా వచ్చాయో. ఇవి ఇంట్లో చేసినయే. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆలస్యం ఎందుకు, పదండి. నేను వన్ కప్పు మైదా తీసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బాగా కలుపుకుంటున్నాను. మనం పూరికి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగానైతే కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే కలిపేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయినా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి కొద్దిగా ఆయిల్ రాసి ఒక ట్వంటీ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టుకోండి మీకు టైం ఉంటే. ఇప్పుడు దీన్ని చూడండి, తీసి ఇలా మనం చిన్నగా చిన్న చిన్న పార్ట్స్గా కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నాను పిండి. హాఫ్ కప్పులో నాకైతే ఫోర్ అయ్యాయి. ఇలా వీటిని రౌండ్గా మనం చపాతీకి ఎలా చేసుకుంటామో ఆ విధంగానైతే రౌండ్ బాల్స్ అయితే ఇలా చేసుకోవాలండి ముద్దలను. చూడండి, ఈ విధంగా ఈ సైజులోనైతే అన్నిటిని చేసుకోవాలి. ఇప్పుడు నేను చూడండి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా బటర్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా సేమ్ తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులో మనం వీటిని మనం చేసుకున్న ముద్దలను ఇందులో నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఉండాలి. పైన రెండు వైపులు తిప్పుకుంటూ ఇందులో పెట్టుకోవాలి. దీన్ని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అంతలోపు అయితే స్టవ్ ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని ఇందులో వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్తన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కాస్తంత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్తంత అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకున్నాను. వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం మన స్పైసీనెస్కి తగ్గట్టు, ఇందులోనే గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్, వేయించిన జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగానే వాటర్ యాడ్ చేశాను, అది మిస్ అయింది. మీరు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, టూ అవర్స్ పాటు చక్కగా నానింది. ఇప్పుడు దీన్ని చూడండి, నేనైతే ఎలా చేస్తున్నానో ఆ విధంగానైతే నెమ్మదిగా అనుకుంటూ చేసుకోవాలండి. ఇదైతే మెయిన్. మనం ఇక్కడ ఎంత పతలా చేస్తే అంత క్రిస్పీగా అంత చక్కగా వస్తాయి. చూడండి, నేను ఎలా నెమ్మదిగా నొక్కుతున్నానో ఆ విధంగానైతే నెమ్మదిగా నొక్కుకోవాలి.
నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వెరైటీ ఫుడ్ అయితే ఉంది. ఈ సమ్మర్లోనైతే కిడ్స్ కోసం అయితే వెరైటీ వెరైటీ బేకరీ ఐటమ్స్ ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటాను, చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, కామెంట్ చేయండి. చూడండి నేను ఎంత పతలాగా ఒత్తుకున్నానో ఈ విధంగా ఒత్తుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఫోల్డ్ చేసుకోవాలండి. నెమ్మదిగా చేసుకోవాలి. ఇలా రెండు వైపులు ఫోల్డ్ చేసుకొని ఎంత మనం ఎన్ని ఫోల్డ్ చేసుకుంటే అంత క్రిస్పీగా అంత చక్కగా వస్తాయి, అన్ని పొరలుగా వస్తాయి. ఇలా చేసుకొని దీన్ని కొంచెం వెడల్పుగా అనుకొని ఇప్పుడైతే ఇందులో మనం ముందుగాల చేసుకున్నాం కదా స్టఫ్, ఆ స్టఫ్ని ఇందులో పెట్టుకోవాలి ఆనియన్స్ని. దీనిపైన నేను ముందే ఎగ్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎగ్ దీనిపైన పెట్టుకొని నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే చక్కగా ఫోల్డ్ చేసుకొని కొద్దిగా ఒత్తుకోవాలండి, లేదంటే విడిపోతాయి. నేనైతే వీటిని ఓవెన్లోనైతే పెట్టాలనుకుంటున్నాను. మనం స్టవ్ పైన అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చక్కగా అన్ని చేసి పెట్టుకున్నాను ఇలా. ఇప్పుడు దీనిపైన ఎగ్ ఎల్లో కలర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా అప్లై చేసుకోవాలండి బ్రష్తో. మొత్తం మొత్తం ఇలా చేసుకుంటే కలర్ అనేది చక్కగా వస్తుంది. బేకరీలో ఇలాగానే చేస్తారు. ఇలా మొత్తం ఎగ్ అనేది బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఓవెన్ని టూ హండ్రెడ్ డిగ్రీస్లో. ఇప్పుడు దీన్ని నేనైతే ఓవెన్లో పెడుతున్నాను. మీరు టూ హండ్రెడ్ డిగ్రీస్లో అయినా పెట్టచ్చు, నేను కానీ వన్ ఎయిటీ డిగ్రీస్లోనే పెడుతున్నాను. ఇలా వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు పెడితే సరిపోతుంది. లేదు కొద్దిగా కలర్ ఎక్కువ రావాలి అని అనుకుంటే ట్వంటీ ఫైవ్ అయినా పెట్టేసుకోవచ్చు. చూడండి నాకైతే ఎంత చక్కగా వచ్చాయో, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా చక్కగా క్రిస్పీగా చాలా బాగుందండి టేస్ట్. మనం బయట కన్నా ఇంకా ఇంట్లో చేసుకున్నది బెటర్ అని నా అభిప్రాయము. ఇక్కడ చూడండి కట్ చేస్తుంటే ఎంత చక్కగా సౌండ్ వస్తుందో, అంత క్రిస్పీగా వచ్చాయండి. మనం కారీలు కూడా చేసేసుకోవచ్చు. కారీల రెసిపీ కూడా త్వరలోనే వస్తుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.
Thank.
Bye bye, మళ్ళీ కలుద్దాం.